సర్వలోకమును ఆదరించుచు రక్షించుచున్న కుమారునికిని, సర్వలోకమును ఆదరించుచు ఆయత్తపరచుచున్న పరిశుద్ధాత్మకును ఆదియందు ఎప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములందు ఉండునట్లు మహిమ, మహామహిమ, ఘనత, కీర్తి, ప్రభావము ఆయనకి కలుగునుగాక. ఆమేన్. దైవలక్ష్యముల స్తుతి.
దైవలక్షణ స్తుతి చెప్పుకుందాం, నాతో చెప్పండి. దేవా, నీవు అనాది వ్యక్తివై ఉన్నావు, నిన్ను ఎవ్వరు కలగజేయలేదు, నీ అంతటా నీవే ఉన్నావు గనుక నీకు వందనములు. దేవా, నీవు వెలుగై ఉన్నావు, అందుచేతనే సూర్యచంద్ర నక్షత్రములకు వెలుగునిచ్చినావు, జీవులలో కండ్లకు వెలుగునిచ్చినావు గనుక నీకు స్తోత్రములు. ఆమేన్.
అందరు కలిసి నాతో చెప్పండి. ఓ త్రియేక దేవుడైన తండ్రి, సాతానును ఎదిరించవలెనని నీ వాక్య గ్రంథములో వ్రాయించినావు. ఇదిగో ఇప్పుడే నీ సన్నిధానమందు వాటిని ఎదిరించుచున్నాము. మా ఎదిరింపుల వలన సైతానుకు వేదన నిస్సత్తువ కలిగించుము. మా ఎదిరింపుల వలన నీకు మహిమ, సంగమునకు జయము కలిగించుము. ఓ సాతానా, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును. యాకోబు 4:7 అని వాక్యము చెప్పుచున్నది. ఆ వాక్య వాగ్దానమే నాకు ఆధారము. అయితే ఇదివరకు నేనెలాగు చేయలేదు గనుక నీవు నన్ను లోకువగట్టి మాట్లాడినావు, నేను బెదిరినాను గనుక నాకు సరి అయిన దర్శనము రాలేదు. బెదరకపోతే మహిమగల దర్శనాలే వచ్చియుండును. దర్శనములు రాకపోవుటకు నీవు కాదు కారణము, నా బెదిరే కారణము. నేను గొప్ప పని చేస్తున్నానని నీవు అనుకొనుచున్నావు. ఓ సాతానా, నువ్వంటే మాకు ఇష్టం లేదు గనుక నీకు పరిత్యాగ పత్రిక ఇస్తున్నాము. ఇది రాకడ వరకు చెల్లును. ఆ తర్వాత మేము నీకు కనబడనే కనబడము. మా పరిత్యాగ పత్రిక శాశ్వతం వరకు పనిచేస్తుంది. ఆమేన్.
ఆమేన్.
సమర్పణ ప్రార్థనలు మట్ట లావణ్య గారు, బద్ద శాంతి గారు. రాకడ ప్రార్థన స్తుతులు. బద్ద చావు నీకు, నరులను బాధించినప్పుడల్లా వ్రాతలో పడిన శిక్షలు నీపై పడు నీకు, యూఫ్రటీస్ నది వద్ద ఉన్న భూతాలకు కలిగిన దుర్గతి కలిగి నీకు, విజ్ఞప్తి పత్రిక వెల్లడింపక ముందే కంపము భీతియు కలిగి నీకు, హేడేస్ అనుమాట తలనొప్పి హింస నీకు, హర్మగెదోయిని దమహడలు నీకు, కడతెగోయే మొట్టికాయ నీకు, అగ్నిగుండమనంత నిరాశ నీకు.
సమర్పణ ప్రార్థన స్తుతులు చెప్పుకుందాం. అందరు నాతో చెప్పు. దేవా, ఒక కష్టమైన పని నీవు నాకు అప్పగించి తప్పకుండా చెయ్యమని చెప్పిన యెడల నాకు దిగులు పుట్టినప్పటికీ ఇష్టము లేనప్పటికీ ఆ పని చేయటకే పూనుకున్నాను. దేవా, నాకు ఇష్టం లేని మనిషినితో నీవు చెప్పే మాటలు అతనికి చెప్పుటకు వెళ్ళమని నీవు ఆజ్ఞించిన యెడల నాలో పిరికితనము పాతుకుని ఉన్నప్పటికీ అతనితో మాట్లాడుటకు పూనుకున్నాను.
పూనుకున్నాను. ఆమేన్. రాకడ ప్రార్థనా స్తుతులు బద్ద శాంతి గారు.
రాకడ ప్రార్థన చెప్పుకుందాం. అందరు నాతో చెప్పండి. ప్రతిదినము రాకడ ప్రార్థన, రాకడ వాక్యము, రాకడ తలంపు కలిగి ఉండకపోయినను రాకడలో ఎత్తబడలేరు.
రాకడ ప్రార్థన, రాకడ వాక్యములు, రాకడ తలంపు కలిగి ఉండకపోయినా రాకడలో ఎత్తబడలేరు.
గనుక నిత్యమును నీ పని చేయుట రాకడకు రాకడ ధ్యానము, రాకడ తలంపు కలిగి ఉండిన రాకడలో ఎత్తబడగలరు.
కనుక నిత్యమును ఏ పని చేయుచున్నా రాకడ రాకడ ధ్యానం, రాకడ తలంపు కలిగి ఉండిన రాకడలో ఎత్తబడగలరు.
నీ రాకడ తలంపు నిత్యము మాలో ఉందువని నమ్ముచున్నాము.
నీ రాకడ తలంపు నిత్యము మాలో ఉంచుదువని నమ్ముచున్నాము.
నీకు నిత్య స్తోత్రములు.
నీకు నిత్య స్తోత్రములు.
ఆమేన్.
ఆమేన్. కూర్చుంది. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6-7 వచనాలు చదువుకుందాం. కే రెబెకమ్మ గారు చదివి వినిపిస్తారు. యెషయా గ్రంథము
మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానిని వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయముల వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతిగా యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. ఆమేన్.
ఆమేన్. కుమారుడైన
2వ అధ్యాయము 8 నుంచి 10 వరకు. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకునిచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించునందున వారు మిక్కిలి భయపడిరి.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఉన్న ఈ యొక్క తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్యం సమూహము ఆ దూతతో కూడి నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
ఆమేన్.
ఆమె.
పరిశుద్ధాత్మ తండ్రిని సుకన్య రామ్.
2వ అధ్యాయము 5 నుంచి 11 వచనాలు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడయ్యుండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణం పొందినంతగా ఆయన శిలువ మరణం పొందినంతగా ఆయన శిలువ మరణము పొందినంత విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొని, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని నాలుక మోకాలు యేసునామములో వంగునట్లు ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవునికి మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమును పైనామముగా ఆయన అనుగ్రహించి.